విశాఖ స్టీల్ ప్లాంట్ కు 11,500 కోట్ల భారీ ప్యాకేజీని ఇవ్వటానికి కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది. దీనికి సంబంధించి శుక్రవారం కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి కుమారస్వామి ప్రకటన చేయబోతున్నారు. Really it's a big breakthrough అనే మనం చెప్పాలి. మనకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆర్థిక నష్టాల్లో ఉన్న Rashtriya Ispat Nigam Limited, that is called Vizag Steel Plant పరిరక్షణకు కేంద్రం సిద్ధమైంది. మనకు తెలుసు, విశాఖ స్టీల్ ప్లాంట్ అటు ఆర్థికంగా, నిర్వహణ పరంగా భారీగా నష్టాలను ఎదుర్కొంటోంది. దీనిని అధిగమించేందుకు భారీ సాయం చేయాలని కేబినెట్లో నిర్ణయించారు. దీనికి సంబంధించి CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan ప్రధాని మోదీని కలిసినప్పుడు ఆర్థిక ప్యాకేజీ అందించాలని ఈ మధ్యకాలంలో కోరిన విషయం మనకి తెలిసిందే. 2-3 సందర్భాల్లో కూడా మాట్లాడారు. ఈ నేపథ్యంలో విశాఖ స్టీల్ ప్లాంట్ ఆపరేషనల్ పేమెంట్స్ కోసం 11,500 కోట్ల ఆర్థిక ప్యాకేజీకి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రియల్లీ ఇది చాలా బిగ్ బ్రేక్ త్రూగానే మనకి చెప్పాలి. ఎందుకంటే మనకి తెలుసు, విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి 2024 ఎన్నికల తర్వాత ఉక్కు గనుల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత కేంద్ర మంత్రి హెచ్డి కుమారస్వామి మొత్తం స్టీల్ ప్లాంట్ ప్రాంతాన్ని పరిశీలించారు. అలాగే ఇది ప్రైవేట్ పరం కాదు, ఎవరు టెన్షన్ పడొద్దంటూ చెబుతూనే వైజాగ్ స్టీల్ పరిరక్షణకున్న మార్గాలపై మేము చర్చలు జరుపుతున్నాము అన్న అంశాన్ని కూడా ప్రస్తావించారు. అయితే గత కొద్ది రోజులుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అలాగే రాష్ట్ర ప్రభుత్వం సమాలోచనలు, వీటన్నిటి నేపథ్యంలో ఉక్కు మంత్రిత్వ శాఖ ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ప్రతిపాదనకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపినట్టుగా మనకు అందిన ఇన్ఫర్మేషన్. ఖచ్చితంగా దీనికి సంబంధించి ఇన్ డీటెయిల్డ్గా ప్రకటన రాబోతోంది. అలాగే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు సంబంధించి గతంలో నుంచి ఒక చర్చ జరుగుతోంది. గత ప్రభుత్వం ఏం చేసిందన్న అంశాలు, అలాగే ఈ ప్రభుత్వం కేంద్రంలోని ఎన్డీఏలో భాగస్వామిగా ఉంది కదా, ఏం చేశారన్న అంశం అటు కూటమి వర్సెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య ఆంధ్రప్రదేశ్లో ఒక రాజకీయ అంశంగా మారిపోయిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రధాని ఉద్దేశించి లేఖ రాశారన్న అంశాన్ని వైసీపీ చాలా సందర్భాల్లో ప్రస్తావించిన వైనం ఒకటి. కానీ ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అటు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకోవటం, పోలవరం, అలాగే రాష్ట్రానికి మరిన్ని నిధులు తేవటం అన్న ఒక ప్రాతిపదిక ఎజెండాతో ఎన్నికల్లో కూడా కూటమి అంశాన్ని ప్రస్తావించింది. కాబట్టి దానికి తగ్గట్టుగా రాష్ట్ర ప్రజలు కూడా వండర్ఫుల్ మ్యాండేట్ ఇచ్చారు. అటు భారతీయ జనతా పార్టీకి అటు లోక్సభ పరంగా, అసెంబ్లీ పరంగా సీట్లు ఇవ్వటం, జనసేన, తెలుగుదేశం పార్టీ మ్యాసివ్ విక్టరీని సొంతం చేసుకున్న నేపథ్యంలో ఖచ్చితంగా ప్రధాని నరేంద్ర మోదీ కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకోవటం అనేది really it's a good move.